సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా జరుపుకునే “ఏక్తా దివస్” (నేషనల్ యూనిటీ డే) సందర్భంగా సంగారెడ్డి జిల్లా పోలీసు శాఖ ఆధ్వర్యంలో 2K run ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా 2K రన్ను జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ ప్రారంభించారు. సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం నుండి స్థానిక అతిథి గృహం వరకు కొనసాగింది. 2K run అనంతరం జిల్లా ఎస్పీ మాట్లాడుతూ దేశ సమైక్యత, ఐక్యత, సోదరభావం పట్ల ప్రతి భారతీయుడు కట్టుబడి ఉండాలని, సర్దార్ వల్లభాయ్ పటేల్ సేవలు, త్యాగాలు మన అందరికీ స్ఫూర్తిదాయకమని అన్నారు. ఆయన కృషి వల్లనే భారతదేశం ఒక ఏకైక దేశంగా ఆవిర్భవించిందని, ఆయన చూపిన మార్గంలో నడుస్తేనే నిజమైన జాతీయ ఐక్యత సాధ్యమవుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, జిల్లాలోని పోలీసు అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Okay, very nice. So thank you all. మీ అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వచ్చినందుకు. So do you know why we are assembled here?
Yes, no? Yes, some yes, some no. So let me just explain to you in very briefly. So today ఈరోజు మనకి రాష్ట్రీయ ఏక్తా దివస్, ఈరోజు 31st October Rashtriya Ekta Divas అని చెప్పి మనకు ఈట్ ఆఫ్ ఇండియా నుంచి మనకు ఇది చేయడం జరిగింది. సో ఎందుకు ఈరోజు 31st October Rashtriya Ekta Divas అంటే తెలుసా మీకు? That anyone know? So why? Because ఈరోజు మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదినం. ఓకే, సో 1875లో 31st October రోజు ఈయన జన్మించడం జరిగింది. సో ఈ రోజుకి మనకి 150th birth anniversary తనది. సో అంత మహనీయుడు, he is a freedom fighter, తెలుసా? So he is a freedom fighter. ఎందుకు అతన్ని మనము ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాం, గుర్తు చేసుకుంటున్నాం అని అంటే, he is called the Iron Man of India. ఎందుకు అని అంటే మన భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత, ఎప్పుడు వచ్చింది మన భారతదేశం స్వతంత్రం? సో 1947లో వచ్చినప్పుడు చాలా ప్రిన్స్లీ స్టేట్స్ మేము ఇండియన్ యూనియన్లో మేము కలవము అని చెప్పి వాళ్ళు అన్నారు. సో 565 ప్రిన్స్లీ స్టేట్స్ ఉంటే మేము అన్న కలవము అని చెప్తే, అప్పుడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ అండ్ సర్దార్ వల్లభాయ్ పటేల్ సారథ్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇనిషియేటివ్ గారు ఇనిషియేటివ్ తీసుకొని మొత్తం మన భారతదేశాన్ని ఒకతాటిపైకి తీసుకొచ్చి ఎక్కడ కూడా ఒక చిన్న ముక్క, మన చిన్న భారత భూభాగం చిన్న ముక్క కూడా వేరే చోటికి వెళ్లకుండా మొత్తం మన భారతదేశాన్ని ఒక జాతిని, ఒక మతాన్ని, అన్ని సంబంధం, ప్రాంతానికి సంబంధం లేకుండా మొత్తం మన ఇండియాని ఒక గ్రూప్ లాగా యూనిటీగా చేసి మన మొత్తం హోల్ ఇండియాని భారత గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది. సో కాబట్టి అతను అంత అందులో లాస్ట్ ఓవరు 565 ప్రిన్స్లీ స్టేట్స్లో లాస్ట్ కింగ్ ప్రిన్స్లీ స్టేట్ ఏది అనెక్స్ అయింది ఇండియన్ యూనియన్లోకి? హైదరాబాద్. ఇది మనం ఉన్న ప్రాంతం నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. సో తను ఏం చేశాడు, మేము ఇండియాలో జాయిన్ అవ్వము అని అంటే ఆపరేషన్ పోలో ద్వారా 1948 సెప్టెంబర్లో మనకి ఇండియాకి, మన ఈ భారతదేశానికి విలీనం చేయడం జరిగింది మన హైదరాబాద్ స్టేట్ని. కాబట్టి అంత గొప్ప మహనీయుడు మన భారతదేశానికి ఒక సమైక్యత, ఒక ప్రాంతీయతని తీసుకొచ్చి ఒక యూనిటీని తీసుకురావడం జరిగింది. కాబట్టి మనము ఈ రోజు 2014 నుంచి రాష్ట్రీయ ఏక్తా దివస్గా మనం జరుపుకుంటున్నాం. సో అర్థమైందా? సో మన ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా ఎవరు?
ఎస్. సో ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ని మనం ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోవాలి. మహాత్మా గాంధీని ఎలా అయితే గుర్తుపెట్టుకుంటామో, భారతదేశ ఫ్రీడమ్ ఫైటర్స్ని ఎలా అయితే గుర్తుపెట్టుకుంటామో, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మన భారతదేశానికి అందించినటువంటి గొప్ప మహనీయుడు. సో ఆయన దృష్టిలో పెట్టుకొని నర్మదా రివర్ పైన గుజరాత్ రాష్ట్రంలో ఒక పెద్ద హైయెస్ట్ టాలెస్ట్ స్టాచ్యూ ఇన్స్టాల్ చేశారు. తెలుసా? ఐడియా ఉందా? ఐడియా ఉందా లేదా? లేదు. నర్మదా రివర్ మీద ఇన్స్టాల్ చేయడం జరిగింది సార్. సార్ అంత పెద్ద స్టాచ్యూ ఇన్స్టాల్ చేయడం జరిగింది. సో వారందరూ వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క ఆశయాలను మనం స్ఫూర్తిగా తీసుకొని మనము మన భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కరికి కోరుకుంటూ, సో ఈ రోజు ఈ ర్యాలీని మన జిల్లా SP sir and police department వారి టీమ్ తోటి సారథ్యంలో ఈరోజు ప్రారంభం చేసుకుంటున్నాము. సో ఇక కార్యక్రమానికి విచ్చేసినటువంటి పట్టణ ప్రాంత ప్రజలకి, పెద్దలకి, సంగారెడ్డి మున్సిపల్ కమిషనర్కి, డిఎస్పీ గారికి, తర్వాత మనకు తహసీల్దార్ గారికి, సో పూనా వేణు గారికి, ఇతరత్ర ప్రాంతీయ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి అందరికీ, స్కూల్ మేనేజ్మెంట్కి అండ్ అట్లాగే వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, సో ఈ ఒకసారి మన జిల్లా ఎస్పీ సార్ గారిని మాట్లాడాల్సిందిగా.
ఈరోజు on the occasion of 150th birth anniversary of Sardar Vallabhbhai Patel, ఈరోజు మన సంగారెడ్డి జిల్లాలో ప్రతి పోలీస్ స్టేషన్ జ్యూరిడిక్షన్లో రన్ ఫర్ యూనిటీ ప్రోగ్రామ్ పెట్టున్నాము. ఈ రన్ ఫర్ యూనిటీ ప్రోగ్రాంలో student and eminent personality of the society వాళ్ళకి ఇన్వైట్ చేస్తున్నాము. ఇది సంగారెడ్డి అది హెడ్ క్వార్టర్ ఉంది కాబట్టి మన ఇక్కడ పెద్ద లెవెల్లో ఇది గౌరవనీయులు అడిషనల్ కలెక్టర్ గారు, మన IIT dean and other eminent personality వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇది ఒక సింబాలిక్ రన్ ఫర్ యూనిటీ ఉంది. మన unity and integrity of the nation, to showcase the unity and integrity of the nation, and it is pan India program. It is happening in all of the police station limit of the entire country, and because of the contribution of Sardar Vallabhbhai Patel, today we are seeing India as an union of states. So on this occasion, this Unity for Run is organized. Thank you.